ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి మన సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు సందేశం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. బాబావారు ఈరోజు వీడియోలో బా అబ్బా బిడ్డ, నీతో ఒక రహస్యం చెప్పాలని ఇతను నీ చుట్టూ కూడా ప్రతి క్షణము ప్రతిరోజు పరవశించిపోతూ మరీ తిరుగుతూ ఉన్నారు. మరి ఆ రహస్యం నీతో చెప్పాలని అతను ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రిగా మిగిల్చబోతున్నాడు. మరి ఏ రహస్యాన్ని నీతో చెప్పాలని అనుకుంటూ ఉన్నాడో తెలుసుకో మరి అని అంటూ ఉన్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో సాయినాథుడు మనకు ఈ సందేశం ద్వారా ఏం తెలియజేయబోతున్నారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందుకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందాం. ఇతను ప్రతి క్షణం ప్రతిరోజు కూడా నీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నాడమ్మా. మరి ఆ విషయం ఏంటో నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరాలి. ఇతను ప్రతి క్షణం ప్రతిరోజు కూడా నీ చుట్టూ తిరుగుతూ నీకు దేని గురించో ఒక సందేశం, సంకేతం అయితే తెలియజేయాలని చూస్తూ ఉన్నాడు. మరి ఆ సంకేతాన్ని నీకు ఎవరి ద్వారా తెలియజేయాలో తెలియక ప్రతి క్షణం కూడా నిన్ను గమనిస్తూ నీకోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా అయినా సరే కొన్ని సూచనలు నీకు అందించాలని ప్రయత్నిస్తున్నాడు. మరి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి నీకు అసలు ఏ విషయాన్ని నీకు తెలియజేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడో తెలుసుకో. మరి ముందు నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను, భయాందోళనను అన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసును ఉంచుకొని ఈ సాయి చెప్పేటటువంటి సందేశంలో ఉన్న విషయాలను అన్నీ కూడా నువ్వు గమనించి దేని గురించి అయితే బాబా ఈ విధంగా నాకు ఈ సందేశాన్ని వినిపించబోతున్నారు, అసలు ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలాగా తెలియజేయబోతూ ఉన్నారు అనే విషయం గురించి తెలుసుకుని చూడు. బిడ్డా, నాకు నా బిడ్డల కళ్ళల్లోని నీరు తెలియదా? వారి మనసులో బాధ కూడా తెలుసమ్మా. కనుకనే వారి వెంటే ఉండి వారిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసేటటువంటి పని. నీ వేదనలు బాపేటటువంటి సాయికి వెయ్యి హారతలు ఇచ్చావుగా. ఇప్పటికే ప్రతిక్షణం కూడా నీ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీటితో అభిషేకం చేస్తూ వస్తున్నావు. నీ కోరికలను తీర్చేటటువంటి సాయికి కోటి హారతులు పట్టావు కదమ్మా. నీకు నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు? ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి రోజుసారి కూడా నా నామస్మరణ తప్ప మరేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవడం వల్ల అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి పర్యంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు ముందు ముందు ఎంతకంటే ఇంకా ఎక్కువగా భయానికి గురయ్యేటటువంటి పరిస్థితులు చూడవలసినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ వస్తూ ఉన్నావు. తల్లి, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఏదైనా సరే కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి నువ్వు దూరంగా పారిపోవద్దమ్మా. ఎందుకో తెలుసా, ఆ సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుకుంటుంది, నిన్ను ఏదో ఒక రకంగా ఇంకాస్త బాధ పెట్టాలని కూడా చూస్తూ ఉంటుంది. కనుక ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడాలి. నాకు నా సాయి ఉన్నాడు, సాయి చూసుకుంటారు, ఏది జరిగినా అంతా సాయే చూసుకుంటారని ఒక్క మాట ఆ సమస్యకు తెలియచేయి. తప్పకుండా అది నీ నుండి పరారైపోతుంది చూడు. ఇప్పటివరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతోంది. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులు నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా మౌనంగా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు ఈరోజు మేలు చేయబోతోంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ అయినా కావచ్చు, నామస్మరణ అయినా కావచ్చు, ఏదైనా కానీ నీకు సాధించి చూపించబోతుంది. అలాగే నీ భక్తి నిన్ను నీ నీ భగవంతుని దగ్గరకు చేర్చేలా చేస్తుంది. చూడు తల్లి, ప్రతి క్షణం కూడా ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను అలాగే నిన్ను రక్షించేటటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా నేను నిర్వహిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. అలాగే ఏ విధంగా అయినా సరే కానీ నీకు ఒక మంచి అంటే ఏదైనా సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియచేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ వస్తున్నాను. అలాగే ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను. చూడమ్మా, ఆ రహస్యం ఏమిటి అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకో తెలుసా, స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి అలాగే నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా నేనే తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కనుకనే నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను. నేను ఉన్నన్ని రోజులు ఈ భూమిపై ఉన్నన్ని రోజులు సశరీరంగా ఉన్నప్పుడు ఎన్నో చమత్కారాలను చేసి అలాగే నా ద్వారా ఎంతో మందికి జరగబోయే విషయాల గురించి తెలియజేసి అలాగే రాబోయేటటువంటి ఆపదలను వారికి ముందే తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను శరీరంతో లేనప్పటికీ కూడా మీకు నా ద్వారా జరగబోయేటటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే మంచి అయినా ఏదైనా సరే కానీ ఆ సంకేతాన్ని అయితే మీకు తప్పక తెలియపరుస్తున్నాను. నేను నిరాకరుడిగా మీ అందరి హృదయాల్లోనూ చిరస్థాయిగా ఉంటానని తెలుసుకోండి. అలాగే మీకు ఎన్నో గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణం చూపిస్తూనే ఉంటానని కూడా తెలుసుకోండి. ఈ సత్యాన్ని మీరు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదమ్మా, మన మనసే సాయి నిలయం కావాలి. అప్పుడు కష్టం గురించినటువంటి ఆలోచన అనేది మనకు అస్సలు రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది అంతగా మనల్ని బాధ పెట్టే ప్రయత్నం చేయదు. మన ఈ కష్టాల వలయం వద్దని చెప్పి కోరుకుంటూ ఉంటాం, కానీ ఆ వలయంలో నుంచి జీవించి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఉండాల్సిన క్షణికమైనటువంటి జీవితాన్ని ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటటువంటి సత్యాన్ని కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మనం భగవంతునికి అతి చేరువలోనే ఉంటాం. మన గురించి బాబావారు కూడా అదే తపన పడుతూ ఉంటారు ఫ్రెండ్స్. శ్రద్ధ, సహనము అనేటటువంటి మంత్రాలతో మనకు ప్రతి క్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకురావాలని మనకు ఎన్నో రకాలుగా సంకేతాలను తెలియజేస్తూనే ఉన్నారు మన బాబావారు. బాబా చేసినటువంటి చమత్కారాలలో ఉండేటటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనను మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే ఆ ప్రయత్నం మనకు అసలు రావాలి, చేయాలి అనేటటువంటి ప్రయత్నం కనుక మనకు వచ్చినట్లయితే మనం సాయి యొక్క మన సాయి యొక్క పరమార్థాన్ని అర్థం చేసుకున్నట్లేనండి. వాటిని అర్థం చేసుకుంటే ఈ మానవ జన్మ లక్ష్యం ఏమిటో మనకు తప్పకుండా అవగతమయ్యే తీరుతుంది. ఆ లక్ష్యాన్ని చేరడానికి కావాల్సినటువంటి సాధన ఏమిటి అంటే సాయినాథుడు మనకు దగ్గరే ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. అటువంటి ఆధ్యాత్మిక అర్థం ఉన్నటువంటి చమత్కారమే నీటితో దీపాలను వెలిగించారు కదా. ఆ సన్నివేశం కానీ దీన్ని ఒక చమత్కారాలు మాత్రం మనం చూడకుండా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకోవాలి మనం. ఏవో ప్రతిరోజు కూడా మన సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని సాయినాథుడు ఈ విధంగా సందేశం ద్వారా తెలియజేసి మన మనసుకు ధైర్యంగా చెప్తూ ఉన్నారు అనే విషయం కాకుండా సాయినాథుడి గురించి కూడా ఆలోచించే విషయాలను, సాయినాథుని గురించి చెప్పుకునేటప్పుడు ఏదైనా కానీ సాయినాథుని గురించి ఆ బాబావారు అని అంటే బాబావారి గురించి చెప్పేటటువంటి మాటలు కానీ ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో వారు కూడా సాయికి అతి చేరువలో ఉన్నట్లేనండి. మనం సాయినాథుడు అడిగినటువంటి శ్రద్ధా సబురుల్ని బాబావారికి ఇవ్వలేకపోయినా కూడా సాయినాథుడు మనల్ని ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే సాయినాథుడు అపర దయామూర్తి కదండి. సాయినాథుని కరుణ చాలా అంటే చాలా కరుణాపూర్వకమైనటువంటి చూపులు చాలండి మనకు జాగృతం చేయడానికి. సాయినాథుడు మనల్ని అనుగ్రహించేటటువంటి ప్రక్రియలో చూపించేటటువంటి సహనం ఉంటుంది చూడండి, అది అద్వితీయంగా ఉంటుంది. ఒకసారి కనుక మనం సాయినాథుని అడిగింది ఇవ్వడం ప్రారంభించారనుకోండి, ఇక సాయి యొక్క అనుగ్రహానికి అంతే లేకుండా ఉంటుంది కదా. సాయి మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ, అంటే మనల్ని సాయినాథుడు తలచినా మనం తలవకపోయినా మన గమ్యానికి మనల్ని చేర్చినంత వరకు సాయినాథుడు మన చేతిని విడిచిపెట్టారు ఫ్రెండ్స్. బాబా వారు ఎలాగైతే తన గమ్యానికి మనల్ని చేరుస్తారో అలాగే కూడా మన గమ్యానికి కూడా మనం ఆ సాయినాథుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకుండా ప్రతి క్షణం ప్రతిరోజు కూడా సాయినాథుని నామస్మరణ బ్రతికి ఉంటే మనకు ఎలాంటి ఆపదలు కూడా దరిచేరవు. ఒకవేళ ఆపదలకు అంటే మనల్ని దరిచేరవు అవుతున్నటువంటి క్షణములు సాయినాథుడు వాటిని అడ్డుకుని మన ముందే ఒక సంకేతాన్ని, సూచనలను ఏదో ఒక విధంగా అయితే తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక విధంగా ఆ విషయాన్ని తెలియాలి, చేయాలి అని అనుకుంటుంటే తపన మన బాబాకి ఎప్పుడు అనుక్షణం ఉంటుంది. కనుక్కుని ఇప్పటికీ కూడా మన ప్రతి ఒక్క saibaba బిడ్డలకి, సాయి భక్తురాలకి ఆ అనుభూతులు చేసేటటువంటి లీలలు, చమత్కారాలు పొందుతూ ఉన్నాము. ఆ విధంగా బాబావారి అనుగ్రహానికి పాత్రులైన వారు ఎంతో మంది ఇప్పటికీ కూడా సాయినాథుని ఎంతో ఆరాధ్య దైవంగా భావిస్తూ ప్రతిక్షణం సాయినాథుని నామస్మరణలో లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉంటున్నారు కదండి. ఒక్కసారి బాబావారికి దగ్గరైన వారు ఎవరైనా సరే కానీ మరలా సాయినాథుని దూరం చేసుకోలేరు. అంతటి కరుణామూర్తి మన సాయినాథుడు, శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథుడు. మరి ఈరోజు చెప్పుకున్నటువంటి సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని అనుకుంటున్నానండి. నచ్చింది అనుకున్న వారు తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
అంత మాత్రమే కాదు, మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.